తెలంగాణ ప్రదాత ఏఐసిసి చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఈరోజు నగరంలోని కరీముల్లా షా దర్గాలో జిల్లా కాంగ్రెస్ మైనార్టీ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ ఆధ్వర్యంలో పూల చాదర్ సమర్పించి ప్రార్థనలు చేశారు. అనంతరం మాట్లాడుతూ సోనియా గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఎల్లవేళలా చల్లగా ఉండాలని, త్యాగాల కుటుంబంలో ఉన్న రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని, గాంధీ గారు కలలుగన్న దేశం రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సుడా మరియు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కె నరేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ ఇన్ఛార్జి పి శ్రీనివాస్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే ఏ మోహన్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కె పద్మాకర్ రెడ్డి గారు, S C cell chairman Arun, S T cell chairman Shravan, Nawab Abdul Rehman, Nehal Ahmed, Lake Khadri, A Bhaskar Reddy, M D Kalimuddin, Feroz, Aamir Khaja Khan, Imran, Ganapathi, Syed Karim, Venkatareddy, Azeem, Srinivas, Susrat, Ikram, Saleem, Akbar, Babani, Siraj, Arif Pasha, Shaheen Shah, Raj Kumar, ఇక రాజిరెడ్డి, మథిన్ తదితరులు పాల్గొన్నారు.